వాన వాన వెల్లువాయే కొండ కోన తుళ్ళిపోయే చిలియ చూపులే చిలిపి జల్లులై మేలు తాకగా ఏదో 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 హాయి.
వాన వాన వెల్లువాయే కొండ కోన తుళ్ళిపోయే ప్రియుని శ్వాసలే బిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి.
చాలా గ్రేట్గా చెప్పేది ఏంటంటే, రాజు బ్యానర్ పెట్టానని ఫస్ట్ ఫస్ట్ ఇందిరా ఈవెంట్స్ పెట్టినప్పుడు నాకు తనకున్న దాంట్లో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి, ఇదిగో సీతమ్మ ఫస్ట్ నేను ఇస్తున్నా రిజిస్ట్రేషన్ అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇందిరా ఈవెంట్స్ అలా కంటిన్యూస్గా వెళ్తుందంటే చే- చెప్పడానికి అతిశయోక్తి లేదు అంటూ ఉంటారు. అలా నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ పెడుతున్నాను, నేను లాస్ అయింది ఏం లేదండి ఇందిరా ఈవెంట్స్లో. పుష్పాంజలి ఇందిరా ఈవెంట్స్ ఒకటే బంధంగా నడుస్తోంది. వాటర్ చెప్పకుండానే అక్కడ ఉన్నాయి వాటర్ తీసుకో, నేను ఊళ్ళో లేను అంటాడు.
తమ్ముడు అక్కకి వేసాడనమాట. ఇప్పుడేమో రాజుగారు రాజుగారికి మన సన్మానం. ఇప్పుడు సీత గారికి ప్రజెంట్ చేస్తున్నారు. జయప్రభు గారు, రామభద్ర కుమార్ గారు, నాయక్ వీరందరూ కూడా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. నిజంగా సీత గారు ఈరోజు చాలా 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 చక్కగా పాడారు. చాలా ఓపికగా ఇన్ని పాటలు పాడటం అంటే నిజంగా.